Welcome to our channel. ఆగస్టులో ఈ రాశుల వారే మహర్జాతకులు అంటున్నారు జ్యోతిష నిపుణులు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు తమ గమనం కొనసాగిస్తూ ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో కొన్నిసార్లు శుభయోగాలు, కొన్నిసార్లు అశుభయోగాలు ఏర్పడతాయి. గ్రహాల కదలికలు, ఇతర గ్రహాల వాటి కలయిక కూడా ఫలితాలను ప్రభావితం చేస్తాయి. ఇక రానున్న ఆగస్టు నెలలో జరిగే గ్రహాల సంయోగము కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల అధిపతి అయిన సూర్యుడు ప్రస్తుతం కర్కాటక రాశిలో ఉన్నాడు. సూర్యుడు ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఈ రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతుంది. ఆగస్టు నెలలో సింహరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు సింహరాశిలో ప్రవేశించిన సమయంలో కుజుడితో కలుస్తాడు. కేవలం పద్దెనిమిది నెలలకు ఒకసారి రాశిని మారుస్తాడు. ప్రస్తుతం కేతు సింహరాశిలో ఉన్నాడు. ఆగస్టు పదిహేడున సూర్యుడు కూడా సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల కేతువు కలయిక ఏర్పడుతుంది. సూర్యకేతుల సంయోగంతో అదృష్ట రాశులుగా మారిపోతున్నారు ఈ రాశుల వారు. సూర్యకేతుల కలయిక అన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం ఇది విశేషమైన ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఈ కలయిక వలన కొన్ని రాశుల వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోయి చాలా సంతోషకరమైన జీవితం ఉంటుంది. మరి ఆ రాశులేంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి సూర్యకేతులు కలయిక వల్ల అదృష్టం వస్తుంది. వృషభ రాశి వారి యొక్క సమయంలో అనేక మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా పూర్వీకుల ఆస్తి కూడా లభిస్తుంది. కెరీర్ పరంగా అభివృద్ధి ఉంటుంది. కర్కాటక రాశి వారికి సూర్యకేతుల యొక్క కలయిక వల్ల ఫలితాలు అద్భుతంగా రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి యొక్క సమయంలో పురోగతి కనిపిస్తుంది. ఈ సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేసి ఆస్తులు చేకూర్చుకుంటారు. వృశ్చిక రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఈ యొక్క సూర్యకేతుల యొక్క కలయిక సంతోషాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి యొక్క సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. దేశ విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఫలితాలు ఎవరి జాతక చక్రం ఆధారంగా భిన్నంగా ఉండవచ్చు. అందరికీ ఒకే విధంగా ఫలితాలు ఉండకపోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.